ప్రవర్తనావాదం, నిర్మాణాత్మకవాదం, గెస్టాల్ట్ మరియు పరిశీలనాత్మక అభ్యాసం, ఈ నాలుగు ప్రపంచాలను లోతుగా అన్వేషిద్దాం.
ఖచ్చితంగా. ఇది కేవలం పరీక్షల కోసం కాదు, అసలు మన మెదడు సమాచారాన్ని ఎలా ప్రాసెస్ చేస్తుందో అర్థం చేసుకోవడానికి ఇదొక కిటికీలాంటిది. ఈ నాలుగు సిద్ధాంతాలు ఒకదానికొకటి పోటీపడేవి కావు. బదులుగా ఒకే చిత్రాన్ని నాలుగు వేర్వేరు కోణాల నుండి చూపిస్తాయి. ప్రతి సిద్ధాంతం అభ్యాసం అనే నాణేనికి ఒక వైపును మనకు చూపిస్తుంది.
సరే, అయితే మొదటి సిద్ధాంతంతో మొదలు పెడదాం. ప్రవర్తనావాదం, behaviourism. పేరు వింటేనే ఇందులో ప్రవర్తనకు ప్రాధాన్యత ఉందని అర్థమవుతుంది. అంటే మన ఆలోచనలు, భావనలతో సంబంధం లేకుండా కేవలం బయటకు కనిపించే మన ప్రవర్తనను బట్టే అభ్యాసం జరుగుతుందని ఈ సిద్ధాంతం చెబుతుంది. ఇది కొంచెం యాంత్రికంగా అనిపించడం లేదా?
ప్రారంభంలో అలాగే అనిపిస్తుంది. ఈ సిద్ధాంతం ప్రకారం మన మెదడు ఒక బ్లాక్ బాక్స్.
Black box.
అంటే లోపల ఏం జరుగుతోందో మనకనవసరం. బయటి నుండి ఏ ఉద్దీపన అంటే స్టిమ్యులస్ వస్తోంది, దానికి మనం ఎలా ప్రతిస్పందిస్తున్నాం, రెస్పాన్స్ ఇస్తున్నాం అన్నదే ముఖ్యం. దీనికి పునాది వేసిన వారిలో థార్న్‌డైక్ ఒకరు. ఆయన ప్రతిపాదించిన ఫలిత నియమం, లా ఆఫ్ ఎఫెక్ట్, చాలా సింపుల్గా శక్తివంతంగా ఉంటుంది.
ఫలిత నియమం అంటే?
అంటే ఒక పని చేసినప్పుడు మనకు నచ్చిన సంతృప్తికరమైన ఫలితం వస్తే ఆ పనిని మళ్లీ మళ్లీ చేస్తాం.
ఓకే.
అదే పనికి అసౌకర్యమైన ఫలితం వస్తే దాన్ని చేయడం మానేస్తాం. ఉదాహరణకు ఒక పిల్లిని పజిల్ బాక్స్లో పెట్టి అది ఒక లివర్ను నొక్కితే బయటకొచ్చి ఆహారం తినేలా ఏర్పాటు చేశారు. మొదట్లో అది చాలా ప్రయత్నాలు చేసింది. ఎప్పుడైతే అనుకోకుండా ఆ లివర్ను నొక్కి బయటకొచ్చిందో దానికి ఆహారం దొరికింది. కొన్నిసార్లు ఇలా జరిగాక ఆ పిల్లి నేరుగా వెళ్లి లివర్ను నొక్కడం నేర్చుకుంది. ఎందుకంటే ఆ ప్రవర్తనకు మంచి ఫలితం లభించింది.
ఓకే. ఇక్కడే నాకు పావ్‌లోవ్ ప్రయోగం గుర్తొస్తుంది. కుక్క, గంట, లాలాజలం. ఇది చాలా ప్రసిద్ధమైనది కదా?
అవును, పావ్‌లోవ్ శాస్త్రీయ నిబంధన అంటే Classical Conditioning దీన్ని మరో స్థాయికి తీసుకెళ్లింది. సహజంగా ఆహారం చూస్తే కుక్కకు లాలాజలం వస్తుంది.
అవును.
ఇక్కడ ఆహారం సహజ ఉద్దీపన, లాలాజలం సహజ ప్రతిస్పందన. పావ్‌లోవ్ ఏం చేశారంటే ఆహారం పెట్టే ముందు ప్రతిసారీ ఒక గంట మోగించడం మొదలుపెట్టారు.
ఓకే.
సరే, కొన్ని రోజుల తర్వాత అసలు ఆహారం పెట్టకుండా కేవలం గంట మోగించినా సరే కుక్కకు లాలాజలం ఊరడం మొదలైంది.
ఒక్క నిమిషం. అంటే అసలు సంబంధం లేని ఒక విషయానికి, గంట శబ్దానికి శరీరం సహజంగా స్పందించడం నేర్చుకుంది. ఇది ఒక రకంగా మైండ్ కంట్రోల్ లాంటిదే కదా. చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఒక రకంగా అంతే. ఇక్కడే స్కిన్నర్ రంగప్రవేశం చేసి కార్యసాధక నిబంధన అంటే ఆపరెంట్ కండిషనింగ్తో దీని మరింత విస్తరించారు. ఆయన దృష్టి ప్రవర్తన తర్వాత వచ్చే ఫలితాలపై ఉంది. ప్రవర్తనను మార్చడానికి ఆయన నాలుగు సాధనాలను ప్రతిపాదించారు. మొదటిది సకారాత్మక బలవర్ధన, పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్, అంటే మంచి ప్రవర్తనకు బహుమతి ఇవ్వడం.
పిల్లలు హోంవర్క్ చేస్తే చాక్లెట్ ఇవ్వడం లాంటిది.
సరిగ్గా.
సరే, అదే అర్థమైంది. మరి నకారాత్మక బలవర్ధన, నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్ పేరులో నకారాత్మక అని ఉంది కాబట్టి ఇది శిక్ష అనుకుంటాం, కానీ అది కాదనుకుంటా. ఇది కొంచెం తికమక పెట్టే విషయం.
ఖచ్చితంగా. చాలామంది ఇక్కడే పొరబడతారు. నకారాత్మక అంటే తొలగించడం అని అర్థం. నకారాత్మక బలవర్ధన అంటే శిక్ష కాదు, అసౌకర్యాన్ని తొలగించడం ద్వారా మంచి ప్రవర్తనను ప్రోత్సహించడం. బెస్ట్ ఉదాహరణ, కార్లో సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే టీ టీ అని అలారం మోగుతుంది కదా?
అవును, చాలా చికాగ్గా ఉంటుంది.
ఆ చికాకును ఆపడానికి మనం వెంటనే సీట్ బెల్ట్ పెట్టుకుంటాం. ఇక్కడ అసౌకర్యాన్ని అంటే అలారం శబ్దాన్ని తొలగించడం ద్వారా మంచి ప్రవర్తన, సీటు బెల్ట్ పెట్టుకోవడం బలపడింది.
వావ్, ఇది చాలా స్పష్టంగా ఉంది. ఇక మిగిలిన రెండు శిక్షలకు సంబంధించినవి. సకారాత్మక శిక్ష అంటే తప్పు చేస్తే దెబ్బలు వేయడం లేదా అదనపు పని ఇవ్వడం.
అవును.
నకారాత్మక శిక్ష అంటే ఇష్టమైనవి తీసేయడం, అంటే ఫోన్ లాక్కోవడం లాంటివి. అయితే ఈ ప్రవర్తనావాదం అంతా బహుమతులు, శిక్షల చుట్టూనే తిరుగుతోంది. మనుషులు కేవలం వీటికి స్పందించే యంత్రాలా? మనలోని సృజనాత్మకత, అంతర్గత ప్రేరణను ఇది పూర్తిగా విస్మరించినట్లే గదా?
అద్భుతమైన ప్రశ్న. మీరు ప్రవర్తనావాదం యొక్క అతిపెద్ద పరిమితిని పట్టుకున్నారు. ఇది అలవాట్లను నేర్పడానికి, క్రమశిక్షణను అలవర్చడానికి బాగా పనిచేస్తుంది. కానీ ఒక కవితను ఎలా రాయాలో, ఒక కొత్త సిద్ధాంతాన్ని ఎలా కనుగొనాలో ఇది వివరించలేదు. ఈ ప్రశ్నే మనల్ని రెండవ పూర్తి భిన్నమైన సిద్ధాంతం వైపు నడిపిస్తుంది.
అదే నిర్మాణాత్మకవాదం, Constructivism. అంటే మనం జ్ఞానాన్ని కేవలం స్వీకరించడం కాకుండా మనమే స్వయంగా నిర్మించుకుంటామని చెప్పే సిద్ధాంతం. ఇక్కడ అభ్యాసకుడు హీరో అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ అభ్యాసకుడు ఒక ఖాళీ పాత్ర కాదు జ్ఞానాన్ని నింపడానికి. అతడు లేదా ఆమె ఒక వాస్తుశిల్పిలాంటివారు. తమ పాత అనుభవాలు, కొత్త సమాచారాన్ని కలిపి జ్ఞానమనే భవనాన్ని నిర్మించుకుంటారు. ఇందులో జీన్ పియాజే ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆయన ప్రకారం పిల్లలు ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి దశల వారీగా మానసిక సామర్థ్యాలను పెంపొందించుకుంటారు.
ఆ దశల గురించే కదా TET లాంటి పరీక్షల్లో ఎక్కువగా అడిగేది.
అవును, వాటిని గుర్తుంచుకోవడానికి ఒక మంచి మార్గముంది. దీన్ని ఒక వీడియో గేమ్లో లెవెల్స్ దాటినట్లుగా ఊహించుకోండి.
ఓ, బాగుంది.
0 నుండి 2 ఏళ్ల వరకు ఉండే మొదటి లెవెల్ సంవేదనాత్మక చాలక దశ. ఇక్కడ వస్తుస్థిరత్వం అనే పవర్ను అన్లాక్ చేస్తారు. అంటే కళ్ల ముందు లేకపోయినా ఒక వస్తువు ఉనికిలో ఉంటుందని తెలుసుకోవడం. ఈ పవర్ లేకుండా దాగుడుమూతలు అనే ఆటకి అర్థం ఉండదు.
భలే పోలిక.
అంటే ప్రతి దశలో ఒక కొత్త మానసిక శక్తి వస్తోందన్నమాట.
ఖచ్చితంగా.
రెండవ లెవెల్ 2 నుండి 7 ఏళ్లలో భాష, చిహ్నాలతో ఆలోచించడం మొదలుపెడతారు.
మూడవ లెవెల్ 7 నుండి 11 ఏళ్లు. ఇందులో తార్కిక ఆలోచన వస్తోంది, కానీ అది కంటికి కనిపించే వస్తువులకే పరిమితం. చివరి నాల్గవ లెవెల్ 11 ఏళ్లు దాటాక అమూర్తమైన ఊహాత్మక విషయాల గురించి కూడా ఆలోచించగలిగే సూపర్ పవర్ వస్తుంది. పియాజే దృష్టి అంతా వ్యక్తిగత ఎదుగుదలపై ఉంటే, వైగోట్స్కీ అనే మరో సిద్ధాంతకర్త సామాజిక అంశాన్ని తెరపైకి తెచ్చారు.
రైట్.
మనం ఒంటరిగా కాకుండా ఇతరులతో కలిసి నేర్చుకుంటామని ఆయన చెప్పారు.
ఇక్కడే సమీప అభివృద్ధి మండలం ZPD అనే భావన వస్తుంది కదా. ఇది వినడానికి చాలా టెక్నికల్గా ఉంటుంది.
కానీ దాని అర్థం చాలా సులభం. ZPD అంటే ఒక విద్యార్థి ఒంటరిగా ఏమి చెయ్యగలడో మరియు కొంచెం సహాయంతో ఏమి చెయ్యగలడో మధ్య ఉన్న ఖాళీ ప్రదేశం.
ఓకే.
ఉదాహరణకు, ఒక పిల్లాడు సైకిల్ తొక్కడం నేర్చుకుంటున్నాడు. వాడు ఒంటరిగా దాన్ని నెట్టగలడు, కాని తొక్కలేడు. అయితే వెనుక ఒకరు పట్టుకుంటే తొక్కగలడు. ఆ పట్టుకొని సహాయం చేయగలిగే నైపుణ్యమే వాడి ZPD. ఆ సహాయం అందించడాన్నే స్కాఫోల్డింగ్ అంటారు.
స్కాఫోల్డింగ్.
శిక్షణ పూర్తయ్యాక ఆ సహాయాన్ని, అంటే స్కాఫోల్డింగ్ను తీసేస్తారు, ఇల్లు కట్టాక కర్రలు తీసేసినట్లు.
అంటే ఈ సిద్ధాంతం ప్రకారం ఉపాధ్యాయుడి పాత్ర సమాచారం ఇవ్వడం కాదు, సరైన సమయంలో సరైన సహాయం అందించి విద్యార్థి తనంతట తానుగా నేర్చుకునేలా చేయడం. ఇది చాలా బావుంది. కానీ ఆచరణలో ఒక తరగతిలో 40 మంది విద్యార్థులుంటే ప్రతి ఒక్కరి ZPDని గుర్తించి వారికి తగిన స్కాఫోల్డింగ్ ఇవ్వడం ఉపాధ్యాయుడికి సాధ్యమేనా?
అది నిర్మాణాత్మక వాదం ముందున్న అతిపెద్ద సవాలు. అందుకే గ్రూప్ ప్రాజెక్టులు, పీర్ టు పీర్ లెర్నింగ్, అంటే సహచరుల నుండి నేర్చుకోవడం వంటి పద్ధతులు వచ్చాయి. సరే, ఇప్పటివరకు మనం చూసినవి: 1, బయట ప్రపంచానికి స్పందించడం ద్వారా నేర్చుకోవడం. 2, మనం మెదడులోనే జ్ఞానాన్ని నిర్మించుకోవడం. మరి కొన్నిసార్లు ఎలాంటి ప్రయత్నం లేకుండా అకస్మాత్తుగా మెరుపులాంటి ఆలోచన వస్తుంది కదా, దాన్ని ఏ సిద్ధాంతం వివరిస్తుంది?
ఆహా, క్షణం. ఆ అనుభవం మనందరికీ ఏదో ఒక సందర్భంలో ఎదురయ్యి ఉంటుంది. ఇది మనల్ని మూడవ సిద్ధాంతం, గెస్టాల్ట్ సిద్ధాంతం వైపు తీసుకెళ్తుంది. మొత్తం దాని భాగాల మొత్తం కంటే భిన్నంగా ఉంటుంది అనేదే దీని మూలసూత్రం.
నిజమే. గెస్టాల్ట్ అంటే జర్మన్ భాషలో ఒక సంపూర్ణ రూపం అని అర్థం. ఈ సిద్ధాంతం ప్రకారం మనం సమస్యలను ముక్కలు ముక్కలుగా కాకుండా ఒక సమగ్ర రూపంలో చూసినప్పుడే పరిష్కారం దొరుకుతుంది. దీన్నే అంతర్దృష్టి అభ్యాసం లేదా ఇన్సైట్ఫుల్ లెర్నింగ్ అంటారు. దీనికి కోహ్లర్ చింపాంజీలపై చేసిన ప్రయోగాలు చాలా ఫేమస్.
ఆ ప్రయోగం గురించి కాస్త వివరంగా చెప్తారా?
తప్పకుండా. ఒక పంజరంలో సుల్తాన్ అనే చింపాంజీని ఉంచి దానికి అందని ఎత్తులో పైకప్పుకు ఒక అరటిపండును వేలాడదీశారు.
పంజరంలో కొన్ని ఖాళీ పెట్టెలు పడేశారు. సుల్తాన్ మొదట గెంతి చూసింది, అందుకోలేకపోయింది. కాసేపు నిరాశగా అటూ ఇటూ తిరిగి ఒక మూలను కూర్చుంది. అది ఆలోచిస్తున్నట్లు స్పష్టంగా కనిపించింది. ఉన్నట్టుండి దానికి ఏలో తట్టినట్లు పరుగున వెళ్లి ఒక పెట్టెను అరటిపండు కిందకు లాగింది. దానిపై ఎక్కి చూసింది, ఇంకా అందలేదు. వెంటనే కిందకు దూకి రెండో పెట్టెను తెచ్చి మొదటిదానిపై పెట్టింది. దానిపైకెక్కి అరటిపండును సులభంగా అందుకుంది.
అంటే అది ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతిలో యాదృచ్ఛికంగా చేయలేదు. సమస్యను, అంటే ఎత్తులో ఉన్న పండును, అందుబాటులో ఉన్న సాధనాలను, పెట్టెలను కలిపి తన మనసులో ఒక పరిష్కారాన్ని ఊహించుకుని దాన్ని అమలు చేసింది. ఆ ఊహించుకోవడమే అంతర్దృష్టి.
అదే ఆహా క్షణం. నాకు గుర్తుంది, చిన్నప్పుడు ఒక లెక్కల సమస్యతో గంటల తరబడి కుస్తీపడ్డాను. ఎంత ఆలోచించినా రాలేదు.
అవును, జరుగుతుంది.
ఇక వదిలేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయాను. ఉన్నట్టుండి బంతితో ఆడుకుంటుండగా మెరుపులాగా ఆ లెక్కకు సమాధానం స్ఫురించింది. ఎందుకంటే నా మెదడు ఆ సమస్యను అప్పటివరకు చూస్తున్న కోణం నుండి పక్కకు జరిగి ఒక కొత్త కోణంలో చూసింది. ఈ సిద్ధాంతం సృజనాత్మకతకు, వినూత్న ఆలోచనలకు పునాది.
సరే, మనం చేయడం ద్వారా, ఆలోచించడం ద్వారా, అంతర్దృష్టి ద్వారా నేర్చుకుంటాం. కానీ మన జీవితంలో అధిక భాగం మనం ఇతరులను చూసే కదా నేర్చుకుంటాం.
నిజమే.
చిన్నప్పుడు నడవడం నుండి ఇప్పుడు యూట్యూబ్ చూసి వంట చేయడం వరకు అంతా చూసి నేర్చుకోవడమే. ఇది మనల్ని చివరి సిద్ధాంతానికి తీసుకువస్తుంది.
అవును, పరిశీలనాత్మక అభ్యాసం, అబ్జర్వేషనల్ లెర్నింగ్ లేదా సామాజిక అభ్యాస సిద్ధాంతం. ఆల్బర్ట్ బండూరా దీని రూపశిల్పి. ఆయన ప్రకారం మనం ఇతరులను గమనించడం ద్వారానే చాలా విషయాలు నేర్చుకుంటాం. అయితే ఈ ప్రక్రియ అంత సులభం కాదు. ఇందులో 4 ముఖ్యమైన దశలు ఉన్నాయి.
అవేంటవి?
మొదటిది దృష్టి, అటెన్షన్. మనమొకర్ని అనుకరించాలంటే ముందు వారి ప్రవర్తనను శ్రద్ధగా గమనించాలి. ఉదాహరణకు, మీరు టిక్టాక్లో ఒక కొత్త డాన్స్ స్టెప్ నేర్చుకోవాలనుకుంటే ముందు ఆ వీడియోను చాలాసార్లు శ్రద్ధగా చూస్తారు.
అవును.
రెండవది నిలుపుకోవటం, రిటెన్షన్. చూసిన దాన్ని మనసులో గుర్తుంచుకోవాలి. ఆ స్టెప్పులను మనసులో ఒక చిత్రంలా లేదా వరుస క్రమంలో గుర్తుంచుకుంటారు.
మూడవది పునరుత్పత్తి, రీప్రొడక్షన్. అంటే గుర్తుంచుకున్నదాన్ని మనం స్వయంగా చేసి చూడటం, డాన్స్ చేయడానికి శారీరకంగా ప్రయత్నించటం. ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతారు. ఇక నాలుగవది.
అత్యంత ముఖ్యమైనది ప్రేరణ, మోటివేషన్. అసలు డాన్స్ స్టెప్ నేర్చుకోవడానికి మీకు ఒక కారణం ఉండాలి. బహుశా ఆ డాన్స్ చేస్తే లైక్స్ ఎక్కువ వస్తాయనో లేదా ఫ్రెండ్స్ మెచ్చుకుంటారనో ఒక ప్రేరణ ఉండాలి. ఈ ప్రేరణపైనే అనుకరణ ఆధారపడి ఉంటుందని చెప్పడానికి బండూరా బోబో డాల్ ప్రయోగం చేశారు.
ఈ ప్రయోగం గురించి చాలా విన్నాను. పిల్లలు పెద్దలు ఒక బొమ్మను కొట్టడం చూసి వాళ్లూ కొడతారు. కానీ ఇందులో అంతకంటే లోతైన విషయం ఉంది కదా?
ఉంది. ప్రయోగంలో ఒక గ్రూపు పిల్లలు పెద్దలు బొమ్మ పట్ల దూకుడుగా ప్రవర్తించినందుకు వారికి బహుమతి లభించడాన్ని చూశారు.
ఓకే.
రెండో గ్రూపు అదే ప్రవర్తనకు శిక్ష పడటాన్ని చూశారు. బహుమతి లభించటాన్ని చూసిన పిల్లలు దూకుడుగా ప్రవర్తించారు. కాని శిక్ష పడటాన్ని చూసిన పిల్లలు దూకుడు ప్రదర్శించలేదు.
అంటే?
అంటే వారు ఆ ప్రవర్తనలు నేర్చుకున్నారు, కాని ప్రేరణ లేకపోవడం వల్ల దాన్ని బయటపెట్టలేదు.
ఓహ్, అంటే కేవలం హింసను చూడటం మాత్రమే కాదు, ఆ హింసకు ఎలాంటి ఫలితం దక్కుతోందనేది చాలా ముఖ్యం. ఇది మీడియా ప్రభావం గురించి పెద్ద చర్చకు దారితీస్తుంది. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సెలబ్రిటీలు వీరంతా రోల్ మోడల్స్గా ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ సిద్ధాంతం చెబుతోంది.
ఖచ్చితంగా. మనం తెలియకుండానే నిరంతరం ఇతరులకు మోడల్స్గా వ్యవహరిస్తూ ఉంటాం. సరే, మనం నాలుగు విభిన్న ప్రపంచాలను చుట్టి వచ్చాం. ఇప్పుడు వాటన్నిటినీ ఒకచోట చేర్చి చూస్తే మనకు ఏం అర్థమవుతోంది?
నాకైతే ఇవి వేరువేరు సిద్ధాంతాలు కావు, ఒకే అభ్యాస ప్రక్రియలో ఉండే విభిన్న సాధనాలనిపిస్తోంది.
చెప్పండి.
నా దగ్గర ఒక టూల్ బాక్స్ ఉంటే అందులో ప్రవర్తనావాదం ఒక సుత్తిలాంటిది, అలవాట్లను బలంగా నాటడానికి. నిర్మాణాత్మకవాదం ఒక స్క్రూడ్రైవర్ సెట్, సమస్యలను విడదీసి పరిష్కరించడానికి. గెస్టాల్ట్ సిద్ధాంతం ఒక స్పార్క్ ప్లగ్, కొత్త ఆలోచనలకు నిప్పురాజేయడానికి. ఇక పరిశీలనాత్మక అభ్యాసం ఒక అద్దం, ఇతరులను చూసి మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి.
అద్భుతమైన పోలిక. ఒక మంచి ఉపాధ్యాయుడు లేదా అభ్యాసకుడు అంటే ఏ పనికి ఏ సాధనాన్ని వాడాలో తెలిసినవాడే. తరగతి గదిలో మంచి ప్రవర్తనకు స్టార్స్ ఇవ్వచ్చు, అది ప్రవర్తనావాదం. అదే సమయంలో ఒక సైన్స్ ప్రాజెక్టును గ్రూపులుగా చేయమని ప్రోత్సహించవచ్చు, అది నిర్మాణాత్మకవాదం. మరియు ఒక క్లిష్టమైన సమస్యను పరిష్కరించడంలో వారికి అకస్మాత్తుగా వచ్చే ఆలోచనను గుర్తించవచ్చు, గెస్టాల్ట్. అలాగే ఒక నైపుణ్యాన్ని తానే స్వయంగా చేసి చూపించవచ్చు, అది పరిశీలనాత్మక అభ్యాసం.
పావ్లోవ్ గంటల నుండి బండూరా బొమ్మల వరకు మనం చాలా దూరం ప్రయాణించాం. ఈ సిద్ధాంతాలను లోతుగా అర్థం చేసుకోవడం ద్వారా మెరుగైన బోధనా అభ్యాసం సాధ్యమవుతుందని ఈ సమాచారం స్పష్టం చేస్తోంది.
అవును, పరీక్షల కోసమైతే ముఖ్య సిద్ధాంతకర్తలు, వారి ప్రయోగాలు మరియు ప్రతి సిద్ధాంతం యొక్క మూల సూత్రాన్ని గుర్తుంచుకుంటే చాలు.
ఈ చర్చను ఒక చివరి ఆలోచనతో ముగిద్దాం. మనం ఈ సిద్ధాంతాలను వేర్వేరు సాధనాలుగా, వేర్వేరు ప్రక్రియలుగా చూశాం.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మన నిజజీవిత అభ్యాసంలో ఈ ప్రక్రియలు నిజంగా విడివిడిగా జరుగుతాయా, లేక మనం తెలియకుండానే ఈ నాలుగింటిని నిరంతరం మిళితం చేస్తూ ఉంటామా? ఉదాహరణకు, ఒకరు సైకిల్ తొక్కడం నేర్చుకుంటున్నప్పుడు ఆలోచించండి. అందులో పదే పదే కిందపడి లేవడం ద్వారా నేర్చుకోవడం, అది థార్న్‌డైక్. సైకిల్ ఎలా పనిచేస్తోంది, బ్యాలెన్స్ సూత్రం ఏమిటనే అర్థం చేసుకోవడం, అది పియాజే.
అవును.
ఇతరులు ఎలా తొక్కుతున్నారో గమనించి నేర్చుకోవడం, అది బండూరా. మరియు ఎన్నో ప్రయత్నాల తరువాత అకస్మాత్తుగా బ్యాలెన్స్ చేయడంపై పట్టు సాధించే ఆ ఆహా క్షణం, అది కోహ్లర్. ఈ అంశాలన్నీ కలిసి ఉండవా? బహుశా అభ్యాసం అనేది ఈ సిద్ధాంతాలన్నీ కలిసిన ఒక అందమైన నృత్యం కావచ్చు.
ఇది ఆలోచించదగిన విషయం.